నమస్కారం. మరి నిన్న మాజీ ఎమ్మెల్యే గారు జన జనంతో ర్యాలీ చేయడం జరిగింది. అది విడ్డూరం కాదా? వాళ్ళ గవర్నమెంట్లోనే ఛార్జీలు పదిసార్లు పెంచి, కరెంటు బిల్లులు పదిసార్లు పెంచి, ఈరోజు మళ్ళీ వాళ్ళు ధర్నా చేసినారంటే అది ఎంతవరకు? ఇప్పటికైనా కానీ ప్రజలందరూ చీ కొడుతున్నా కానీ మరి వాళ్ళు రోడ్డెక్కి ధర్నా చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్? గత ఐదు సంవత్సరాలలో ఎక్కడన్నా రోడ్లు వేశారా ఒక్కసారన్నా? ఏ రోడ్డు పట్టినా ఇటు పోవాలన్నా ఒక ఆడమనిషి గర్భిణి పోవాలంటే ఎంత అగసాట్లు పడుతుందో మీ అందరికీ తెలిసింది. అట్లానే కారంపూడిలో భార్య హాస్పిటల్ ఉన్నదని చెప్పేసి వెళ్తే అతను గుంతలో పడి చనిపోవడం మీ అందరూ తెలిసిందే. ఇలాంటివన్నీ చేసుకుంటూ కూడా మళ్ళీ ఆయన మాట్లాడటం అనేది, నిన్న ధర్నా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? అట్లానే ఇరవై రెండులో డిసెంబర్ పదహారు మరి నేను ఒడ్ర కులానికి చెందినవాడిని, నా కారు నడి రోడ్లో తగలబెట్టారు. అట్లానే పెట్టడం జరిగింది. బత్తుల రమణాది ఒక కారు తగలబెట్టారు రెండు నడి రోడ్లో, ఒక కారు పగలగొట్టారు. ఆ రోజు అందరూ తెలిసిందే. మరి ఇన్ని చేసుకుంటూ కూడా మా వాళ్ళ మీద నా మీద కేసు పెట్టడం జరుగుతుంది. మందులు అంజి మీద సారా కేసులో పెట్టేసి ఆరు నెలలు జైలు జైలుకి పంపించడం జరిగింది. ఇది వాళ్ళ దుర్మార్గులు అంట, మేము చేసామంట ఈ ఆరు నెలల్లో. మరి ఇది ఇదేంటి పరిస్థితి అంటే వాళ్ళు చేశారా దుర్మార్గులు? రోడ్డు ఎక్కి కర్రలు పట్టుకొని గొడ్డలు పట్టుకొని రోడ్డు నడి రోడ్లలో బజార్లో మొత్తం తిరగటం ఇది ఒకటే. మరి నా కారు నా కారు చూడు నడి రోడ్లో ఎక్కడ తగలబెట్టారు? బస్ స్టాండ్ ఎదురుగా నడి రోడ్లో తగలబెట్టారు. వాళ్ళ మీద అన్యాయంగా కేసులు మేము పెడుతున్నామంట వాళ్ళ కార్యకర్తల మీద. మరి మా వాళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టారు? నా మీద కేసు పెట్టారు. ఐదు సంవత్సరాల్లో ఎక్కడన్నా ధర్నా చేయించారా? ఒకవేళ మేము రోడ్డు ఎక్కిచ్చారా?
కేసులు పెట్టడం, భయపెట్టడం, లేకపోతే ఇళ్ళ మీద బయట పెట్టి కొట్టడం, వాళ్ళు కొట్టడం, ఇదే పని చేసేది. ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో ముప్పై మూడు వేల పద్దెనిమిది ఓట్లతో చిత్తు చిత్తుగా మూడు వందలు ముప్పై మూడు వందల పద్దెనిమిది ఓట్లతో చిత్తు చిత్తుగా, సారీ ముప్పై మూడు వేల మూడు వందల పద్దెనిమిది ఓట్లతో చిత్తు చిత్తుగా ఓడిపోయారు. మాచర్ల టౌన్లో పన్నెండు వేల నాలుగు వందల యాభై ఓట్లు చిత్తు చిత్తుగా ఓడించారు. ఇంకా మీకు బుద్ధి రాలేదంటే ఎంతవరకు కరెక్ట్? మీరు అనుకుంటున్నారేమో. ఈ ఐ ఈ ఆరు నెలలు ఇప్పుడు కూటమి వచ్చి ఆరు నెలలు, ఆరు నెలల్లో ఎక్కడైనా రోడ్లు వేయటం జరుగుతుంది, ఎక్కడైనా గుంతలు ఉన్నాయా? ఆరు నెలలకే. ఇంకా రాబోయే రోజులలో మా బ్రహ్మానందరెడ్డి గారు ఎమ్మెల్యే గారు మాచర్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుగులు పెడుతుంది. జనాలు కూడా అది గమనిస్తున్నారు. వాళ్ళు ఏదో అనుకున్నా కానీ ఏమి కాదు, ఏదో మేము రోడ్డుకెక్కేసి మేము నాలుగు మాటలంటే సరిపోద్దని కాదు, జనాలు అందరూ గమనిస్తున్నారు. దీనికి నిన్న చేసిన దానికి దండించి.